హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయినవి కదా, అందుకోసం వాళ్ళు కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. వీటి కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్స్లో చెప్పండి. ఈ బ్యాగ్ వచ్చేసి జేఎన్టీ దగ్గర కొన్నాను. ఇదైతే 90 రూపీస్ పడింది. ఈ బ్యాగ్ వచ్చేసి 90 రూపీస్ పడిందండి. జేఎన్టీ దగ్గర తీసుకున్నాను. ఇది కూడా సేమ్ కాస్ట్ 90 రూపీస్ పడింది. ఇవి వచ్చేసి 100 రూపీస్ పడినవి. ఇవైతే లంచ్ బాక్స్లు పెట్టడానికి చాలా బాగున్నాయండి, అందుకే తీసుకున్నాను. 100 రూపీస్ పడింది, వాటర్ ప్రూఫ్ కూడా. ఈ బ్యాగ్ వచ్చేసి డీమార్ట్లో కొన్నానండి. ఆఫర్లో 899కి వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. లాస్ట్ ఇయర్ కూడా ఇవే వాడాను, చాలా బాగున్నాయి.
ఇది మా పెద్ద పాప.
ఇది వచ్చేసి మా పెద్ద పాపకు కొన్నానండి. ఈ బ్యాగ్ కూడా 899 పడింది. ఇది కూడా డీమార్ట్ ఆఫర్ ప్రైస్లో తీసుకున్నానండి. ఈ పెన్సిల్ బాక్స్లు అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్లో 99కి వచ్చింది. ఎంఆర్పి వచ్చేసి 129 ఉంది. ఇది కూడా డీమార్ట్లో తీసుకున్నానండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది చిన్న పాపకు తీసుకున్నాను. ఇది ఎంఆర్పి 129, ఆఫర్లో 99కి వచ్చింది. ఓపెన్ చేసి చూపించమ్మా. ఓకే ఓకే ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్స్ అండి. నేను ఆల్రెడీ స్టీల్ బాటిల్స్ వాడుతున్నాను. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్లో 99కి వచ్చింది.
రేటా? ఏం కాదులే.
ఇది ఒక బాటిల్ తీసుకున్నాను అండి. ఇది వచ్చేసి 50 రూపీస్ది ఆఫర్ ప్రైస్లో 39కి వచ్చిందండి. ఇవైతే లంచ్ బాక్సెస్ అండి. ఈ లంచ్ బాక్సెస్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. 202 స్టీల్ కూడా కాదు, 304 స్టీల్, 304 స్టీల్ అండి. ఇది ఎప్పటికీ రస్ట్ అనేది రాదు అసలు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఎంఆర్పి అయితే 555 ఉందండి. నాకు ఇది ఆఫర్లో వచ్చేసి 499కి వచ్చింది. హాట్ క్యారియర్లా ఉపయోగపడుతుందండి. మనం ఎంత వేడిగా పెడితే అలానే ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న పాపదండి.
అయితే మా చిన్న.
పెద్ద పాప చూపిస్తాను. ఈ క్యారేజెస్ అయితే డీమార్ట్లో తీసుకున్నానండి. ఇది సేమ్ అండి. ఇది వచ్చేసి పెద్ద పాపది, కలర్ డిఫరెన్స్ అంతే. ఇది కూడా సేమ్ 499 పడిందండి. ఈ అంబ్రెల్లా వచ్చేసి జయంతి దగ్గర తీసుకున్నానండి. 120 రూపీస్ అయితే పడింది. స్టేషనరీ అయితే ఏం కొనలేదండి. ఇంట్లో ఉన్న స్టేషనరీ ఇయర్ మొత్తం సరిపోతుంది, అందుకే ఏం కొనలేదు. లాస్ట్ ఇయర్ మిగిలినవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.